జిల్లా ఉపాధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. నా పేరు సత్యారావు. గత రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటికొచ్చి ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఇక్కడ అనేక ప్రలోభాలకు దారి తీయడానికి ప్రభుత్వం వైఫల్యమే. ఈరోజు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ వాలంటీర్లకు పదివేలు వేతనం చెల్లిస్తూ విధుల్లోకి మళ్ళీ తీసుకుంటామని చెప్పి చెప్పారు. మరి రాజీనామా చేయకండి, చెయ్యని వాళ్ళకే లేనప్పుడు చేసిన వాళ్ళు చేసిన వాళ్ళకి లేదన్నారు. మరి చెయ్యని వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం ప్రభుత్వానికి. డిగ్రీలు, పీజీలు, బీఈడీలు అనేక ఉన్నతమైన చదువులు చదివి ఈరోజు కనీసం ఒక ఉపాధి లేకుండా అనేక మారుమూల ప్రాంతాల్లో అటు రైతు పనికి చేతకాక ఇటు ఉద్యోగానికి దూరమై మధ్యలో కొంతమంది మద్యానికి బానిసాయి అనేక ప్రలోభాలకి దారి చేయడానికి ప్రభుత్వం వైఫల్యమే. ఇది కానీ తక్షణమే విధుల్లో కానీ వాలంటీర్ వ్యవస్థని తీసుకోకపోతే రెండు లక్షల అరవై వేల మంది ఖచ్చితంగా వివిధ ప్రాంతాలు, వివిధ వివిధ జిల్లాల వరకు రాష్ట్రం మొత్తం కూడా ఒక్కసారి మేము మరింత ఉధృతం చేస్తాం ఈ ఉద్యమాన్ని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి, ప్రతి ఒక్క వాలంటీర్స్కి న్యాయం చేయాలి, మేము న్యాయం చేస్తామని చెప్పి మీరు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం నాకు డిమాండ్ చేస్తూ ఈరోజు మహాధర్నాకి వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి నిరుద్యోగుల సంఖ్య మీరే చూడండి మీ కల్లారా. ప్రభు కూటమి ప్రభుత్వ పెద్దలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఇటువంటి నిరుద్యోగాలతో మీరు ఆడుకోవాల్సిన పనేంటి? ఇలాంటి ఇలాంటి పరిస్థితికి రావడానికి అనేక అనేక మంది వాలంటీర్స్ జాబులు లేవు, వాలంటీర్ జాబు లేదంటే గుండాకిపోయి చనిపోయిన రోజులు ఉన్నాయి. అవి కూడా మీకు చలనం లేదా, కనబడట్లేదా? ఈరోజు మేము అధికారులకి, ప్రజలకి వారధిగా మాత్రమే పనిచేసాము, ఏ పార్టీకి మేము పనిచేయలేదు. కానీ మీరు పార్టీ అనే నెపంతో నెప్పి మమ్మల్ని ఇంకా అనగతొక్కుతూనే ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా జారీ చేసినటువంటి డిఎస్లో జారీ చేసినటువంటి స్పెషల్ పోస్టింగ్ కూడా కనీసం ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎంతో మంది ఉన్నతమైన డిగ్రీలు, బీఈడీలు, పీజీలు, బీటెక్, ఎంటెక్లు చేసినటువంటి యువత ఉన్నారు. వాళ్ళు కొన్ని న్యాయం చేశారా? ఈ సందర్భంగా మేము చెప్ చెప్పదలుచుకుంటున్నాము. ఇదే ఇదే విధంగా రాష్ట్రం మొత్తం మేము ఉద్యమం పాటిస్తే కనుక ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండే పరిణామాలు వస్తుంది. కావున తక్షణమే పరిగణనలోకి తీసుకొట్టి తీసుకొచ్చి ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించే దిశగా ఆలోచన చేస్తారని మేము హెచ్చరిక జారీ చేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
అనుబంధ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు వాలంటీర్ల మీద గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఐదు వేలు కాదు పదివేలు చేస్తామని చెప్పిందో, ఈనాటికి రెండు సంవత్సరాలు గ- గడుస్తున్నప్పటికీ కూడా వాలంటీర్ల మీద ఎటువంటి మాట్లాడకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గత ప్రభుత్వం నియమించింది వాలంటీర్లు అని చెప్పి ఈరోజు మమ్మల్ని రెండు లక్షల అరవై వేల మందిని ఈరోజు రోడ్డున పడేయడం ఎంతవరకు మరి మంచి పని అనేది ప్రభుత్వం గ్రహించాలి. దయచేసి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్ష రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ని వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని మేము ఆ, డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాలంటీర్లని విధుల్లోకి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరి చేస్తున్నాం.